Welcome to Infinito. ఇవాళ టాపిక్ కొంచెం మీకు ఇబ్బందికరంగా మనసు నొచ్చుకున్నట్టు ఉండొచ్చు, కానీ దాని ద్వారా చాలా సమాజంలో ఇబ్బందులకు, ముఖ్యంగా మహిళలు ఇబ్బంది పడుతున్నారు. మరి ఆ సమస్యకు రెమెడీ సొల్యూషన్స్ ఉన్నాయి, కానీ అది ఈ సమాజంలో ఎవరు కూడా చెప్పరు. ఎందుకు అంటే ఆ టాపికే అలాంటిది. అంటే హెల్త్ ఇష్యూ డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు, లీగల్ ఇష్యూ అడ్వకేట్ దగ్గరికి అన్నట్టు ఈ ఇష్యూల గురించి, అంటే డబ్బుకు మాన్యువల్ ఎట్లా లేదో, అంటే ఇప్పుడు మీరు ఫ్రిడ్జ్, టీవీ ఏదైనా ఐటమ్ కొంటే దానికి మాన్యువల్ వస్తుంది, కానీ మనీ మాన్యువల్ లేదు. అట్లనే ఇప్పుడు నేను మాట్లాడేదానికి కూడా ఎక్కడ కూడా మీకు సజెషన్, కరెక్షన్స్ లేదు. ఇది నేను దాదాపు <clears throat> ఒక 10 ఏళ్ళ క్రితం నుండి తయారు చేసిన ప్లాను, ప్రోగ్రామ్. ధైర్యం లేక ఎందుకు ఇలాంటి టాపిక్స్ మనం చెప్పి సమాజాన్ని అనుకున్న తరుణంలో, ఇప్పుడున్న పరిస్థితులలో అది ఎప్పుడో నేను చెప్పి అలర్ట్ చేయాల్సిన అవసరం ఉండే అని అనుకొని ఇప్పుడు ఈ ముందుకు ఈ వీడియో తీసుకొస్తున్నా. ఏం లేదండి, ఇప్పుడు కామన్గా మనం లవ్ మ్యారేజో లేకుంటే అరేంజ్ మ్యారేజో జరుగుతుంది దాంట్లో, ఓకే. సో ఇక్కడ ఏమవుతుందంటే, <clears throat> ఎంత దారుణంగా మనం న్యూస్లో చూస్తున్నామంటే, పారాణి ఆరకముందే నెల రోజుల్లోపే హానీమూన్లో అని చాలా డిస్టర్బెన్సులు చూస్తున్నాం. సరే, అది అక్కడ సిచ్యువేషన్ డిపెండ్, ఇప్పుడున్న పరిస్థితులు, అందులో కూడా సెల్ ఫోన్ అనేది ముఖ్య పాత్ర పోషిస్తుందని మనందరికీ తెలిసిన విషయమే. కానీ నేను చెప్పే అప్డేట్ ఏంటంటే, ఇది <clears throat> పెళ్ళి అయ్యే ముందు కానీ పెళ్ళి అయినాక కానీ అయ్యే రోజు వరకే ఈ విషయం వాళ్ళకు అవగాహన పూర్తిగా వస్తే బాగుంటుంది. ఏంటి అవగాహన ఏంటి అంటే, ఏం లేదండి, మనము అంటే పెళ్ళైన జంటలు వాళ్ళు పిల్లలను ఒక 3 ఇయర్స్ వరకు కనకుండా ఒక జాగ్రత్తలు తీసుకుంటే వారికి ఫ్యూచర్ బాగుంటుంది. ఎందుకు 3 ఇయర్స్ ఆగమంటున్నా అని మా ఇన్ఫినిటో ఫౌండేషన్ మీకు ఒక 10 సంవత్సరాలు చెప్పి ఈరోజు ఈ వీడియో చేస్తున్నామంటే, కామన్గా మనం పోలీస్ స్టేషన్ కాడికి కానీ కోర్టులలోకి వెళ్ళినప్పుడు భార్యాభర్తలు డిస్టర్బెన్స్ అయ్యి పాప మా అమ్మాయి ఒకరిని ఎత్తుకుంటుంది, ఇంకోళ్ళని నడిపించుకుంటూ వస్తుంది. మరి భర్త మాత్రం ఆయన ఆరాంసే ఎక్కడనో తిరుగుతూనే ఉన్నాడు. మరి ఇలాంటి లేడీకి ఇద్దరు పిల్లలను పట్టుకొని తిరుగుతున్న క్రమంలో ఎవరు న్యాయం చేయాలి? ఎవరు ఆమె ఆర్థిక స్థితిగతులు ఏంటి?
ఒక విధంగా ఆమె ఆర్థిక స్థితిగతుల కోసం చూస్తే ఆ ఇద్దరు పిల్లల భవిష్యత్ ఏంటి? మరి ఆ అమ్మాయికి తల్లిదండ్రులు సపోర్ట్ చేస్తారా, అన్నదమ్ములు చేస్తారా, వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నారు అనేది కూడా మనందరికీ తెలిసిందే. ఈ రోజులలో <clears throat> మనకు ఎవరిని వాళ్ళు చూసుకోవడమే కష్టమున్న ఈ తరుణంలో మరి వాళ్లకు ఇంకోరు సాయం చేస్తారా? మరి సమాజం ఎలా ఉంది చెప్పండి. ఒక పోలీస్ స్టేషన్ పోతే ఒక అమ్మాయికి ఎలాంటి <clears throat> security దొరుకుతుంది? తర్వాత ఒక కోర్టుకు పోతే ఎలాంటి సెక్యూరిటీ దొరుకుతుంది? అది పాసిబిలిటీ అయ్యే పరిస్థితేనా? మరి కాబట్టి దయచేసి మీరెవరూ కూడా అన్యదా భావించకుండా ఈ యొక్క చిన్న టెక్నిక్ను, అంటే ఒక 3 ఇయర్స్లో మీకు తెలిసిపోతుంది భర్త ఏంటి, భార్య ఏంటి. ఒక 3 ఇయర్స్ బంధం ఉంటే చెప్పలేము. ఇవి 10 కేసులు అయితే అందులో 1-2 కేసులు కూడా డ్యామేజ్ కావచ్చు. 100% కావు అని మనం ఏం అనటం లేదు. కాకపోతే ఏంటంటే పిల్లలు లేకుండా డ్యామేజ్ అయినప్పుడు వాళ్ళ వాళ్ళ కోసమే, వాళ్ళ పర్సనల్ లైఫ్ కోసమే వాళ్ళు చూసుకోవచ్చు. ఇద్దరు పిల్లలు ఉన్న అమ్మాయి ఒక భర్తతోటి డైవర్స్ తీసుకున్నా, లేకుంటే ఇబ్బందులు వెళ్ళి పోలీస్ స్టేషనో, కోర్టో, పెద్ద మనుషులో, లేకుంటే సమాజంలో ఉన్నప్పుడు ఎవరు ఎంత తల్లిదండ్రులు కానీ ఎంత అన్నదమ్ములు కానీ చేస్తారా? అన్నదమ్ములు చేయాలని ఆలోచన ఉంటే వాళ్ళు పెళ్ళైనాక వాళ్ళ భార్యలు కూడా ఊరుకోరు కదా. తల్లిదండ్రుల స్టేజ్ ఏంటో తెలియదు కదా. కాబట్టి నా అక్క చెల్లెళ్ళైన తో సమానంగా భావించి ఈ పెళ్లి చేసుకునే స్త్రీమూర్తులందరికీ కూడా మా సొంత చెల్లి అక్కగా భావించి ఈ యొక్క చిన్న అప్డేట్ మీకు ఇస్తున్నాను. ఎవరు కూడా దీన్ని అన్యథా భావించకండి. దీన్ని ఆచరించడం వల్ల మీకు కొంచెం ముందు పొంచి ఉన్న ప్రమాదాన్ని మీరు పూర్తిగా 100% సేఫ్టీ కాకుండా కానీ పిల్లలు లేకుండా ఉంటే మీరు ఎట్లయినా ముందుకు పోగలుగుతారు. పిల్లలు ఉండడం వల్ల ఇంకొక స్టెప్ వేయలేరు కాబట్టి ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఇలాంటి ఒక సమాజ స్పృహ కోసం మరియు ఒక మంచి మెరుగైన సమాజాన్ని నిర్మించడం కోసము మేము చేస్తున్న కృషికి, మా ఇన్ఫినిటో ఫౌండేషన్ చేస్తున్న దానికి మీ అందరి సహాయ సహకారాలు చాలా చాలా మాకు అవసరం. మరి ఏమంటారు మీరు? మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ షేర్ చేసి సమాజానికి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అప్డేట్ను అన్ని రంగాల్లో నేను దాదాపు, అంటే మీరు బయట కార్పెంటర్ కార్పెంటర్ పనిచేస్తారు, ప్లంబర్ ప్లంబర్ పనిచేస్తారు, ఎలక్ట్రీషియన్ ఎలక్ట్రీషియన్ పనిచేస్తారు. నేను మీకు all round health, education, finance topics, <clears throat> updates, business, employment, trainings, భార్యాభర్తల గురించి, అత్తమామల గురించి, పిల్లలు తల్లిదండ్రుల గురించి ప్రతిదీ కూడా నేను కౌన్సిలింగ్ ఇస్తాను. ప్రతిదీ కూడా మా ఫౌండేషన్ తరఫున మీకు సర్వీస్ ఇస్తాను. గ్రాండ్ పేరెంట్స్ బట్టి పిల్లలు ఎలా చదువులో వెనుకబడిపోతున్నారు కూడా చెప్పగలుగుతాను. ఇట్లాంటి టాపిక్లలో ఒక్కొక్క టాపిక్ మీద నేను ఒక్కొక్క వీడియో చేస్తాను. కాబట్టి నా ఆలోచనలు, నా యొక్క అభిప్రాయాలను ఒక సమాజ స్పృహ కోసం, ఒక మెరుగైన సమాజం కోసం నేను చేస్తున్న ఆరాటం పోరాటంలో మీ అందరి సహాయ సహకారాలు ఉంటాయని శిరస్సు వంచి కోరుకుంటున్నాను. జై భరత్ మాతాకి జై.